మిత్రులారా, జూన్ 4వ తేదీ 2024 ఈ తేదీ భారతదేశ భవిష్యత్తును నిర్ణయించబోతోంది. అమృత్ కాల్ యొక్క తీర్మానాలు, వికసిత భారతదేశ నిర్మాణం, 140 కోట్ల మంది కలలను జూన్ 4న దేశం ఒక కొత్త విమానం కోసం రెక్కలనిస్తుంది. అందుకే కోట్ల మంది జనాలు జూన్ 4వ తేదీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ కోట్ల మంది జూన్ 4 కోసం ఎదురు చూసే వారిలో 3 కోట్ల మంది పేదలు, ఎవరికైతే వచ్చే సంవత్సరాలలో శాశ్వత ఇల్లు పొందేవారు, వారు జూన్ 4 కోసం ఎదురు చూస్తున్నారు. 70 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు, వారికి 5 లక్షలు విలువ గల ఉచిత చికిత్స లభిస్తుంది. వారు జూన్ 4 కోసం ఎదురు చూస్తున్నారు. కోట్లాది మంది యువతకు ముద్రా యోజన నుండి ఇప్పుడు 20 లక్షల రూపాయల సహాయం లభిస్తుంది. వారు జూన్ 4 కోసం చూస్తున్నారు. స్వయం సహాయక సంఘాలతో సంబంధం ఉన్న 3 కోట్ల మంది సోదరీమణులు లఖ్పతి దీదీలవుతారు. వారు జూన్ 4వ తేదీ కోసం చూస్తున్నారు. దేశంలోని కోట్ల మందికి PM Surya Ghar Yojana ద్వారా ఉచిత విద్యుత్ లభిస్తుంది. వారు జూన్ 4వ తేదీ కోసం చూస్తున్నారు. దేశానికి తెలుసు, జూన్ 4వ తేదీ నుండే భారతదేశం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించడానికి కౌంట్ డౌన్ మొదలైపోతుంది. మరి ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడం అంటే ప్రతి భారతీయుడి వద్ద కూడా పురోగతి కోసం ఎన్నో అవకాశాలున్నాయని, ప్రతి భారతీయుడి వద్ద వారి ఆదాయం పెంచుకోవడానికి ఎన్నో అవకాశాలున్నాయని జూన్ 4వ తేదీన శుభ మంగళవారం నాడు హనుమంతుని యొక్క ఆశీర్వాదాలతో భారతదేశ మంగళ యాత్రకు కొత్త ప్రారంభమవుతుంది.